శ్రీమాత్రే నమః. ఫిబ్రవరి నెలాఖరుని మహాశివరాత్రి పర్వదినం వస్తుంది. sivaratri అనగానే అందరికీ తెలుసు, అభిషేకం, జాగరణ, బిల్వపత్రాల పూజ. sivaratri ఎలా పూజ చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయో ఒకసారి చెప్పుకుందాం. శివుడు భోళాశంకరుడు. ఆయన రూపమైన శివలింగం మీద కాసిన్ని నీళ్లు ఓం నమ శివాయ అని చెప్పుకుని పోస్తే చాలు, సంబరపడిపోయి బోల్డన్ని వరాలు ఇచ్చేస్తాడని పురాణాల్లో చదువుకున్నాం, ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నాం. శివుడంతటి వేగంగా వరమిచ్చే దేవుడు మరొకడు లేడు. కాకపోతే sivaratri వ్రతం అది అమ్మవారు రహస్యంగా చెప్పబడినటువంటి ఒక వ్రతం. ఏమిటంటే sivaratri ముందు 9 సోమవారాలు కానీ లేదా 11 సోమవారాలు కానీ, కనీసం 5 సోమవారాలు ఇప్పుడు మనకి అందుబాటులో ఉన్నది. sivaratri ముందు 5 సోమవారాలు అందుబాటులో ఉన్నాయి. ఈ 5 సోమవారాలు ఒక్కొక్క సోమవారం శివుడి పంచముఖాల్లో ఒక ముఖమైనటువంటి పంచముఖాలు ఏమిటి? సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన. ఇలాగా పంచముఖాలతో, ఈ పంచముఖాల శివుడు ఎక్కడుంటాడు? పశుపతినాథ్ టెంపుల్ ఖాట్మండూలో ఉంటారు. అది చాలా శ్రేష్టం. ఆ పశుపతినాథుని తలుచుకుంటూ ఒక్కొక్క సోమవారం శివుడి యొక్క ఒక్కొక్క ముఖానికి ఈ అభిషేక పూజలు చేస్తూ ఉంటే అనేక ఫలితాలున్నాయి. దానిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది శివుడికి మరొక పేరు పశుపతి. అంటే పశుభావం ఏమిటి? ఇంద్రియాలు గతి తప్పి ప్రవర్తిస్తుంటే పశుభావం మనలో ఉంటుంది. పశువు అవ్వకుండా మనల్ని కాపాడేవాడు పశుపతే. అంచేత మన ఇంద్రియాల్ని అదుపులో ఉంచుకుని మనశ్శాంతితో కోరుకున్న అనుభవిస్తూ అంతంలో మోక్షాన్ని కూడా పొందడానికి సులభంగా అందరూ చేసుకునే వ్రతం ఒకటి ఉంది. అదే sivaratri వ్రతం. వ్రతము అనగానే అనవరతము అన్న పదం కూడా వస్తుంది దాంట్లో. అంటే శ్రద్ధగా ఈ 5 సోమవారాలు కూడా పొద్దున లేచిన దగ్గర నుంచి పడుకుని దాకా శివనామస్మరణతో, అంటే మనకి sivaratri ఒక్కరోజే వస్తుందని కాదు, 365 రోజులు చేయలేం కాబట్టి ఒక్కరోజైనా చేసి తరించండి అని కాస్త వెసులుబాటు కల్పించారు. అందుచేత ఆ సోమవారం అంతా కూడా పొద్దున్న లేచిన దగ్గర నుండి రాత్రి వరకు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని చెప్పుకుంటూ వీలుంటే మన ఆజ్ఞాచక్రం దగ్గర దృష్టి నిలిపి అక్కడ ఒక జ్యోతి రూపంలో, చిన్న జ్యోతి రూపంలో శివుణ్ణి దర్శిస్తూ కానీ చెప్తే మానసికంగా ఆధ్యాత్మికంగా అనుభవాలు కలగడమే కాకుండా ప్రాపంచికంగా ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఎన్నో విన్నాం, భక్త కన్నప్ప విన్నాం, పలు రకాల ఉదాహరణలు ఉన్నాయి శివుడు అనుగ్రహించిన వారు. ఇకపోతే ఎలా చేయాలి? మనకందరికీ తెలుసు, శివుడికి రుద్రం అని ఒక సూక్తం ఉంది, రుద్ర సూక్తం, నమకం చమకం. అందులో నమకం శివుణ్ణి స్తోత్రం. అంటే శివుడు ఏ ఏ రూపాల్లో ఉన్నాడు, ఆ శివుడి యొక్క తామ్రాయ చ అరుణాయ చ అంటే రాగిలో ఎరుపుదనాన్ని ఇచ్చేవాడు నువ్వే అంటే ఎంత సూక్ష్మంగా ఉన్నాడు చూడండి. అలాగా ఇందుగలడు అందులేడని సందేహం వలదు అని నారాయణుడికే చెప్పుకోకుండా శివుణ్ణి కూడా భగవంతుడు ఒకడే కదా, ఎక్కడ చూస్తే ఎక్కడున్నాడని ఎక్కడ చూడాలో మనకి విశదంగా చెప్పేది నమ్మకమైతే, చమకంలో క్షమే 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 అని పలు రకాల కోరికలు. కానీ ఇక్కడ ఆశ్చర్యం ఏమిటంటే మనకు తెలిసిన కోరికలు ఏమిటి? ఉద్యోగం రావాలి, పెళ్ళి కావాలి, పిల్లలు పుట్టాలి, డబ్బు కావాలి, ఇంతే. కానీ యద్మశ్చమే బర్హిశ్చమే, నాకు యజ్ఞం చేసుకోవడానికి సమిధలి, నెయ్యి, పెళ్లి చేసుకోవడానికి పిల్లయి, భామచ్చమే సుదినంచమే, రోజు బాగుండేటట్టు చూడు, పడుకునంటే నిద్ర వచ్చేటట్టు చూడు. ఒకటి కాదండి, అందులో లేనిదంటూ లేదు. అన్నీ మనకు తెలిసిన ప్రాపంచికమే కాకుండా మనల్ని ఆధ్యాత్మికంగా మార్చి నిజమైనటువంటి మనిషిగా చేయడానికి ఏమేమిటైతే అవసరం ఉన్నాయో అన్నీ కోరికలు. అంటే ఇన్ని కోరితేనే శివుడు ఇస్తాడా అని కాదు, నువ్వు కోరకపోయినా ఇస్తాడు. కానీ ఈ చమకంలో ఉన్న గొప్పతనం ఏమిటంటే అసలు నీకేం కావాలో నీకు గుర్తు చేయడం కోసమే చమకం ఉంది. అది దాంట్లో అంటే ఇవన్నీ కోరాలా అని మీరు అనొచ్చు, ఏమీ అక్కర్లేదు. కానీ ఏమిటి కావాలి నాకు తెలిస్తే ఆ దారిలో పయనిస్తాం. అందుచేత రుద్ర నమక చమకాలు పారాయణ చేస్తే మంచిది. ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నం నమస్తే రుద్రమన్యభౌతోతశవే నమః. ఒక్కొక్క సూక్తానికి ఒక్కొక్క శృతి ఉంటుంది. స్త్రీ సూక్తం ఒకలా చదవాలి, పురుష సూక్తం ఒకలా చదవాలి. అందులో రుద్రం వచ్చేటప్పటికి కంఠం ఎత్తి నాభిస్థానం దగ్గర నుండి నాదం వచ్చేటట్టు చదివితే అద్భుతమైన అనుభవాలు పొందొచ్చు. ఇది చదవడానికి ఓపిక లేనివాడు, లేదా రాని వాళ్ళు, లేదా భయపడేవాళ్ళు, నన్ను చూడండి, నాకు రాకపోయినా సరే చదివేస్తాను, చదివిందే అది సూక్తం. ఎందుకంటే చదివేది నేను కాదు అన్న దృష్టితో చదివితే శివుడే చదివిస్తాడు మీ చేత. కాకపోతే కాస్త సరిగ్గా చదవడానికి ఒక ఆడియో ఏదో పెట్టుకుని నేర్చుకుని చదివితే మంచిది. మీరు చదవలేదంటే శుభ్రంగా చదివినటువంటి రుద్ర నమచమకాలు అనేక ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు చెల్లక్కరే బ్రదర్స్ అని చెప్పి కర్ణాటకలో బెంగళూరులో ఉన్నారు. ఆయన చదివింది చాలా స్పష్టంగా ఉంటుంది. హరి అచ్యుతరామ శాస్త్రి గారి ఆడియో కూడా బాగుంటుంది. అది వింటూ ముందు నీళ్లతో అభిషేకం చేయండి. అభిషేకం అంటే ఉద్ధరణితో తీసి రాగి ఉద్ధరణి, ఎందుకంటే రాగిలో ఉన్నాడని చెప్పుకున్నాం కదా, రాగి ఉద్ధరణితో ఇలా ఈ మూడు వేళ్లతో, ఇది మృగముద్ర అంటారు, ఉద్ధరణి పట్టుకుని ఇలా పోయాలి భక్తితో. అలా కళ్ళు మూసుకుని చేసినా పర్వాలేదు. అంతేగాని గబగబా పోసేయడాలు చూస్తూ ఉంటాం కదండి గుళ్ళల్లో. sivaratri నాడు పాల ప్యాకెట్ తీసుకున్నా కూడా ఒక రాగి పాత్రలో కానీ వెండి పాత్రలో కానీ శక్తి అనుసారం పోసి ఆ పాత్రలో అభిషేకం చేయడమే కరెక్ట్. అందుచేత రాగి ఉద్ధరణితో నీళ్లు పోయండి చాలు. నీళ్ళ తర్వాత గంధం నీళ్లు, విభూది నీళ్లు, బిల్వపత్రం వేసిన నీళ్లు, రుద్రాక్ష వేసిన నీళ్లు, ఇలాగా నీళ్లల్లోనే మనం అభిషేకం చేసేయచ్చు. శక్తి ఉన్నవారు పంచామృతాలు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, కొబ్బరి నీళ్ళు కూడా చేర్చి దాంతో అభిషేకం చేయొచ్చు. ఇంకా శక్తి ఉన్నవాళ్ళు పలు రకాల ఫలరసాలు, ద్రాక్షరసం, చెరుకు రసం, ఇది చాలా ముఖ్యం. ఇది కాకుండా నారింజ రసం, ఇలా అనేక ఫలరసాలు చేసి కొంతమంది అరటిపళ్ళు అలాంటివన్నీ పిసికేసి ఆ ముద్దను తీసి శివుడి మీద వేసేస్తుంటారు. అది కరెక్టో కాదో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది చూడడానికి. ఫలోదకేన స్నాపయామి అన్నాడు, అంటే పండుని రసం తీసే పొయ్యాలి. అంచేత జ్యూస్లా చేసి పోయడమే ఉత్తమం. అదే ఫలరసాలతో కూడా చేయొచ్చు. ఇలాగా పొద్దున్న పూట ఒక అభిషేకం, అది కుదరకపోతే ఇంకా మంచిది ప్రదోష సమయంలో రాత్రి సాయంకాలం పూట అభిషేకం, కుదిరితే రెండు పూట్ల అభిషేకం మొట్టమొదటి సోమవారం చేయండి. అంటే ఫిబ్రవరిలో వచ్చే శివరాత్రికి ముందు వచ్చే 5 సోమవారంలో మొదటి సోమవారం చేసి సద్యోజాతాయ వై నమో నమః, ఇది సద్యోజాత అయినటువంటి ఆ ముఖానికి అర్పణ చేస్తున్నాన్ని అలా అభిషేకం చేయాలి. దాంతోపాటు చిత్శక్తి అష్టోత్తరమని శివుణ్ణి వర్ణిస్తూ అది కూడా భూరూప సకలాధారాయ నమః ఓం నమః శివాయ అని పంచభూతాల్లో ఉన్నాడు. వాగీంద్రియ స్వరూపాయ నమః ఓం నమః శివాయ, శబ్దస్వరూపాయ నమః ఓం నమః శివాయ, శ్రోత్రేంద్రియ స్వరూపాయ నమః ఓం నమః శివాయ. అంటే ఏమిటి, శివుణ్ణి ఎక్కడెక్కడ నువ్వు దర్శించుకోవచ్చో వివరంగా చెప్పి అతి రహస్యమైందే ఈ చిత్శక్తి అష్టోత్తరం. సాధారణంగా అందరికీ తెలియదు. శివ అష్టోత్తరం చదువుతారు, అది పర్వాలేదు. కానీ దీన్ని చదువుతూ ఉంటే విష్ణవే నమః, బ్రహ్మణే నమః, శివాయ నమః, లలితాయ నమః, వేదమాత్రే నమః, గంధర్వ విద్యాస్వరూపాయ నమః, గాన విద్యాస్వరూపాయ నమః, అర్థశాస్త్ర విద్య అంటే ఎకనామిక్స్ కూడా ఆయనే అని అంత వివరంగా చెప్పేటువంటి స్తోత్రంతో ఆయన్ని అర్చన చేయాలి. బిల్వపత్రాలు ఉంటాయి. బిల్వపత్రాలు కూడా 3 పత్రాలు ఆ శబరి రేగుపళ్ళని ఒక్కొక్క రేగుపండుని చూసి నా రాముడికి మంచి రేగుపళ్ళు ఇవ్వాలి అని తాపత్రయపడిందో, అలాగే నా శివుడికి మంచి బిల్వపత్రాలతో అర్చన చేయాలని ఒక్కొక్కటి 3 పత్రాలు ఉన్నాయా లేదా అని చూసి దాంతో అర్చన చేయడం మంచిది. ఇకపోతే కొన్ని విదేశాల్లో బిల్వపత్రాలు దొరకవు. అలా ఉన్నవాళ్ళు తెల్ల పువ్వులతో చేస్తే మరీ మంచిది. ఏదో ఒక తెల్ల పువ్వు, నందివర్ధనం అంటారు, ఆ పువ్వులతో అర్చన చేస్తే మరీ మంచిది. ఇలా చేసి శివుడికి ఆరతి ఇచ్చేటప్పుడు ఏకహారతి, నేత్రహారతి, పంచహారతి, కుంభహారతి, నక్షత్రహారతి, మీ ఇష్టవర్ర, మీ ఓపిక, నేను ఎంత తాదాత్మ్యంతో ఆ శివుడికి నేను ఆరతిస్తాను అన్న దాని మీద మన ఫలితం ఆధారపడింది. ఏకహారతి అయినా సరే, ఇక్కడే చెప్తున్నాను, చాలాసార్లు వీడియోలో చెప్పాను, ఒక దీపం వెలిగించవచ్చా అంటారు. మరి ఏకహారతి ఇక్కడే వస్తుంది. ఏకహారతిని దర్శయేద్వా అని చెప్పి ఇలాగ శివుడికి దర్శనం చేసి తర్వాత శివుడికి నైవేద్యం. సాధారణంగా శివుడికి నైవేద్యం పులగం అంటారు. మన కుబేర పాశుపతంలో కూడా పులగం పెట్టమంటారు. నెయ్యి వేసి వండిన పదార్థం ఏదైనా సరే శివుడికి ఇష్టమే అంటారు. తెల్ల పదార్థం ఉంటే మరీ ఇష్టం అంటారు. సో మన ఓపిక దాన్ని బట్టి పులగం కానీ, తెల్లగా ఉన్నటువంటి క్షీరాన్నం కానీ, లేదా మన మామూలుగా చేసుకునే పులిహార, దద్దోజనం ఇట్లాంటివి ఏదో ఓపికని బట్టి అది చెయ్యాలని శ్రమ పడిపోయి వంటింట్లోనే గడిపేయకండి. ఇలా చేసి నివేదన చేయండి. ఆ రోజు ఒక్క మాలైనా సరే 108 సార్లు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడ మాల అన్నప్పుడు మళ్ళీ మాలలు తిప్పొద్దని చాలాసార్లు చెప్పాను. మీరేం చేస్తారు? ఓం నమ శివాయ చెప్పడానికి ఒక నిమిషంలో ఎన్నిసార్లు చెప్పగలరు? మహా అయితే ఒక 50 సార్లు చెప్పగలరు. అంటే 108 సార్లు చెప్పాలంటే 2-3 నిమిషాలు చెప్తే చాలు. ఒక 5 నిమిషాలు చెప్పండి చాలు. 5 నిమిషాలు ఆరాం పెట్టుకుని ఓం నమ శివాయ, ఏమీ కౌంట్ అక్కర్లేదు. ఎవరు కౌంట్ ఎవరికి అప్ప చెప్తామండి మనం? అది చూసి వాడు ఎవడలేదు, మనకే ఒక తృప్తి అంతే. అలా కళ్ళు మూసుకుని ఓం నమ శివాయ పలు రకాల దర్శనాలు అవుతాయి. తథ్యం. శివుడు దర్శనం ఇస్తాడు sivaratri నాడు. ఎవరైతే ఓం నమ శివాయ అంటారో వారికి అనేక రూపాల్లో దర్శనమిస్తాడని నిదర్శనమైంది. తప్పకుండా మీకు దర్శనం అవుతుంది. ఓం నమ శివాయ మంత్రాన్ని వీలున్నంతసేపు చెప్పండి, 5 నిమిషాలైనా చెప్పండి ప్రదోష సమయంలో.
రాత్రి సమయంలో కూడా చెప్పండి. చెప్పి ఆ రోజంతా ఆ సోమవారం సద్యోజాత, మరుసటి సోమవారం వామదేవ, తర్వాత అఘోర, తత్పురుష, ఈశాన, ఇలాగ 5 సోమవారాలు 5 ముఖాలను తలుచుకుంటూ అభిషేకము, అర్చన, నైవేద్యము, ఆరతి వీటితోటి శివుడిని పూజ చేయాలి. చేశాక ముఖ్యంగా శివుడు ఇచ్చేవాడే. ఏదో ఒక పేరుతో పండగొచ్చిందంటే మనం తినడం కాదు, దాన ధర్మాలు చేయడం మంచిదంటారు. శివుడు బడుగు జీవులకి దానం చేస్తే తృప్తి చెందేవాడు శివుడు. అంచేత లేని వాళ్ళకి మన శక్తి కొలిది అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, విద్యాదానం కానీ, ఏదో ఒక దానం ఆ 5 సోమవారాలు దానం చేస్తే మనమే కాట అటు 7 తరాలు ఇటు 7 తరాలు సంతృప్తి చెందుతాయని చెప్పి శాస్త్రం చెప్తుంది. పోతే ఒక విషయం చెప్పాలి, శివుడి పూజ చేసేటప్పుడు తెల్లటి వస్త్రాలు కట్టుకుని చేస్తే మంచిది. వైదికంగా చెప్తే కుట్టినటువంటి వస్త్రం మీదను ఉన్నప్పుడు పనికిరాదు అంటారు. ఎందుకు చెప్పారో? అందుచేత ఒక పంచ ఉత్తరీయం వేసుకుని మగవాళ్ళు, ఆడవాళ్ళకి పర్వాలేదు, చీరా జాకెట్ తోటి సంప్రదాయ ప్రకారంగా అలంకరించుకుని విభూది 3 బట్టలు ఇలా వెయ్యాలా ఇలా వెయ్యాలా పట్టించుకోకండి. ఓం నమ శివాయ అని పెట్టుకుని మధ్యలో అమ్మవారిని కూడా మధ్యలో కుంకుమ బొట్టు పెట్టుకోండి. మీరే సాక్షాత్తు పరమేశ్వరులా ఉంటారు. అద్దంలో ఒకసారి ముఖం చూసుకోండి, అలా పెట్టుకుని అలా మంగళకరంగా అలంకరించుకుని ఈ అభిషేక అర్చన పూజలు చేస్తే అద్భుతమైన అనుభవాలు కలుగుతాయి. ఇకపోతే మహాశివరాత్రి నాడు జాగరణ చేయాలంట. అసలు జాగరణ అంటే ఏమిటి? శివజ్ఞాన ప్రదాయినే లలితా సహస్రనామాలు చెప్పారు. అంటే మనం ఎలా ఉండాలో జీవితంలో చెప్పేది శివుడు. అటువంటి జ్ఞానమే శివజ్ఞానం, దాన్ని ఇచ్చేది అమ్మవారు. అందుచేత ధర్మాన్ని బోధిస్తూ సన్మార్గంలో నడిపించడానికి శివుడు ముఖ్యం. మనం కళ్ళు తెరుచుకుని ఉన్నాం అనుకుంటాం, ఇన్ని లైట్లు ఉన్నాయి, కానీ నిజంగా చెప్పాలంటే చీకట్లో తడువుకుంటున్నాం, మేలుకోలేదు, పడుక్కున్నాం మనం. అటువంటి పడుక్కున్న వాడిని జాగరణ అంటే మేలుకోమని చెప్తున్నాడు. sivaratri నాడు కాదు, రాత్రి కాదు, 365 రోజులు పగలు రాత్రి మేలుకుని ఉండండి అంటే కళ్ళు తెరుచుకుని ఉండండి కాదు, ధర్మం ఏదో తెలుసుకుని ఆ ధర్మ మార్గంలో పయనించండి అని చెప్పేవాడు శివుడు. అంటే జాగరణ అంటే ఒక టికెట్తో 2 సినిమాలు చూసేసి ఆడ జాగరణ చేసేయని అనుకుంటే అది చల్లదండోయ్. చేత వీలున్నంత వరకు ఓం నమ శివాయ మంత్రం చెప్పి ఈ పూజ అయిపోగానే ఆ భగవంతుని తలుచుకొని జాగరణ చేయడం ఉత్తమం. కనీసం 12 గంటలు, రాత్రి 12 గంటల వరకు జాగరణ చేస్తే చాలా ఉత్తమం. 12 గంటలకి ఆకాశంలో ఈశాన్య భాగంలో చూస్తే శివలింగ ఆకారంలో నక్షత్రాలు దర్శనం, అది లింగోద్భవ కాలం, అలా దర్శనమిస్తాడు. కనీసం లింగోద్భవ కాలం వరకు జాగరణ చేసి తరించండి. ఎవరైతే ఈ sivaratri వ్రతాన్ని సంకల్పించుకుని మొదటి సోమవారం 5 సోమవారాలు చేసి sivaratri నాడు జాగరణ వీలున్నంత వరకు చేస్తారో వారికి తప్పనిసరిగా ఇహము పరము సిద్ధించి పుత్రపౌత్రాదులు అభివృద్ధి చెంది సంతానము, ఆరోగ్యము, సంపద, ఈ మూడే కదండి మనశ్శాంతి ఇచ్చేది. పత్ని మనోరమాం దేవి మనోవృత్తానుసారిణి, భార్య అనుకూలవతిగా ఉండడం, ఇవన్నీ చెంది మనశ్శాంతితో ఉండడం తథ్యం. చేత ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన వాళ్ళు మీకు ఏమైనా అనుమానాలు కానీ సందేహాలు ఉంటే కమెంట్ల రూపంలో ఇవ్వండి, తప్పకుండా నేను సమాధానం చెప్తాను. ఎక్కడ దొరుకుతుందో ఈ సూక్తాలన్నీ కూడా మీకు లింకులు కూడా పంపిస్తాం కావలిస్తే. కానీ ప్రతి ఒక్కరూ ఒక్కరోజే sivaratri అనుకోకుండా 5 సోమవారాలు చేసి ఈ sivaratri వ్రతాన్ని నిర్విఘ్నంగా నెరవేర్చి ఆ పరమేశ్వర అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.